కానీ ప్రభుత్వం దానికి ఇది చేయాలి కదండి. ఇప్పుడు ఆయన వాడిన వస్తువులు ఉన్నాయి, ఎక్కడున్నాయో తెలియదండి. ఆయన ఫోటోలు ఎక్కడున్నాయో కొన్ని ఇంకా టీడీ గారు సేకరిస్తున్నారు.
అవును,
అదృష్టం ఏంటంటే ఆ టీడీ జనార్దన్ గారు ఎక్కడ ఏ ఫోటో ఉన్నా పట్టుకుని అది జాగ్రత్త పెడుతున్నారు.
అట్లాగా. అవును,
చాలా వరకు కూడా ఫోటోలు కొన్ని మిస్సింగ్ అయిపోయినాయి.
ఎన్టీ రామారావు గారు వాడిన వస్తువులన్నీ, ఎందుకంటే మనకి వాగిని స్టూడియోకి వెళ్తే నాగిరెడ్డి గారు వాడిన కారు, ఆయన వాడిన వస్తువులన్నీ ఒక మ్యూజియంలో ఉన్నాయి.
ఇప్పుడు నాగేశ్వరరావు గారు ఏర్పాటు చేసుకున్నారు.
అవును, ఏర్పాటు చేసుకున్నారు,
అలాగే ఈయన చేయలేదండి ఇప్పటివరకు కూడా. రామారావు గారు చెప్పులు అక్కడ పెడితే పూజించి రోజు దండం పెట్టుకెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఉన్నారు. కరెక్టే. ఇప్పుడు అమరావతిలో అలా ఉంటే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా వచ్చి.
నేను జయలలిత ఘాట్ దగ్గర చేశాను, జయలలిత విగ్రహం చేశాను, ఎంజీఆర్ ఘాట్లో ఎంజీఆర్ విగ్రహం చేశాను. ఇప్పుడు ఈ ఘాట్లో కూడా ఎన్టీఆర్ విగ్రహం పెట్టాలని ఒకటి మొన్న చెప్పాను సార్కి.
ఓకే.
ఇప్పుడు ఎన్టీఆర్ విగ్రహం జరుగుతున్నాయండి పనులు ఘాట్లో. ఫైవ్ ఏకర్స్ అండి అది. ఆ ఫైవ్ ఏకర్స్ కూడా కొంచెం డెవలప్ చేసి ఇప్పుడు చేస్తున్న వర్క్ జరుగుతూ ఉంది. ఆయన కాంస్య విగ్రహం కూడా ఇక్కడ పెడతా ఉండే త్వరలో ఎన్టీఆర్ ఘాట్లో విగ్రహం ఉండాలి. ఏదో విగ్రహం పట్టుకొచ్చి పెడతా టెంపరీగా కాదు, వచ్చి దాన్ని
అక్కడ విగ్రహం పెట్టలే ఇప్పుడు దాకా.
కానీ పైకి అక్కడ పైకి ఎక్కి కూర్చోవడం ఇవన్నీ చూశానండి. ఆ సమాధి ఆయన ఏదైతే ఉందో అక్కడ పైకి ఎవరో వెళ్ళకుండా అది సెక్యూరిటీ వాళ్ళు ఓపెన్ వదిలేస్తారండి, ఓపెన్గా వదిలేస్తారు. అక్కడ సరైనటువంటి ఇది లేదండి. ఇప్పుడు మన లోకేష్ బాబు చెప్పేది జరుగుతుందండి, వర్క్ జరుగుతూ ఉందండి. అది ఘాటు ఇక్కడ కొంచెం అందంగా తయారు చేయాలనేటువంటిది. అట్లాగే అమరావతిలో కూడా ఎన్టీఆర్కి స్మృతి చిహ్నం అనేటువంటిది భారీ స్థాయిలో విగ్రహం పెడతారు, అది వేరు.
అదే అదే
అది ఆ విగ్రహం పెడుతున్న పాటు ఒక మ్యూజియం.
మ్యూజియం ఉంటే బాగుంటుందండి. ఇప్పుడు కాంస్య వాడితే కాకుండా వ్యాక్స్ అన్నది.
ఆయనకు వచ్చిన గోల్డ్ ఎంత వచ్చిందండి, ఆయనకు వచ్చిన వెండి కిరీటాలు ఏమైనాయండి? కాదండి, ఎన్ని కిరీటాలు పెట్టారండి ఆయనకి, ఎన్ని సన్మానాలండి ఆయన, ఆయనకు వచ్చిన అవార్డు ఏంటండి?
అవును, ఇప్పుడు ఆయన స్టూడియోలో ఆయన ధరించిన ఇప్పుడు ఆభరణాలు ఇవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ పెడితే మ్యూజియంలో ఆయన కృష్ణుని వేషం వేశారు, దుర్యోధనుడి వేషం వేశారు, అన్ని వేషాలు వేశారు.
రేపు పొద్దున్న మా ఇప్పుడు చరిత్ర అదే కదండి అది.